అనకాపల్లి టీడీపీ కార్యాలయం వద్ద గందరగోళ పరిస్థితి ఏర్పడింది. మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ అనుచరులు ఆందోళనకు దిగారు. అనకాపల్లి టికెట్ జనసేన నుంచి మాజీ మంత్రి కొణతాలకు కేటాయించారు. దీంతో గోవింద సత్యనారాయణ అనుచరులు నిరసన వ్యక్తం చేశారు.
జనసేన టీడీపీ పొత్తుల్లో భాగంగా అనకాపల్లి ఎమ్మెల్యే సీటు జనసేన నుండి మాజీ మంత్రి కొణతాల రామకృష్ణకు కేటాయించడంతో అనకాపల్లి టీడీపీ కేడర్లో ఆందోళన మొదలైంది. మొదటి నుంచి పీలా గోవింద్ సత్యనారాయణకు సీటు కేటాయిస్తారని ప్రచారంతో పార్టీ కేడర్లో నమ్మకం ఉండేది. పొత్తుల్లో భాగంగా జనసేనకు ప్రకటించడంతో కార్యకర్తలు పెద్ద ఎత్తున పార్టీ కార్యాలయం చేరుకొని అనకాపల్లి సీటు పీలా గోవింద్కే కేటాయించాలని, లేని పక్షంలో ఇండిపెండెంట్ గానైనా గెలిపించుకుంటామని అన్నారు. ఎలా స్పందిస్తారో సాయంత్రం ఐదు గంటల వరకు సంయమనం పాటించాలని పార్టీ అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారని పీలా చెప్పారు. ఇదిలా ఉండగా అక్కడే ఉన్న కొందరు టికెట్ ఇవ్వని ఎడల వైసీపీలోకి వెళ్తారన్న గుసగుసలు వినిపించాయి. టికెట్ పరమావధిగా వెళ్లడం ఖాయమంటున్న కొందరు పీలా అభిమానులు.
రాజకీయాల్లో రాజకీయాల్లో పేషెన్సీ కావాలా? ఆయన డబ్బా తెలియదు తెలియదు కదా, మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా వద్దు, మాట్లాడతారు. సాయంత్రం చూసి ఒక నిర్ణయం చేస్తాను. అందరు కూర్చొని
నిమిషం. నర్సింగ్కోటలో పద్దెనిమిది వార్డుల్లో ఏకైక తెలుగుదేశం వార్డు మెంబర్గా గెలిచాను. కానీ ఆ రోజు అంతమంది వచ్చేమన్నారు వైసీపీకి. కానీ నేను చూసింది గోవింద్ గారు మాకు తర్వాత రెండు మూడు సంవత్సరాలకైనా వచ్చి ఆయన మాకు సపోర్ట్ చేస్తానని. ఈ రోజు నా నా వార్డులో ఎటువంటి ప్రోగ్రాము చేయకపోయినా నేను దేనికి పట్టించుకోకుండా ఎటువంటి విషయాన్ని ఉన్నానంటే ఈ రోజు గోవింద్ గారి మొహం చూసి మేము ఉన్నాం. అలాంటి వ్యక్తికి ఈ రోజు ఏం చేసింది పార్టీ అని అడుగుతున్నాం.
తొందరపడద్దు.
గోవింద్ గారు మీకు మాత్రం
ఐదేళ్ళు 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 ఐదేళ్ళు
మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేసే బాధ్యత మాది. మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేసే బాధ్యత మాది. మీరు ఇండిపెండెంట్ గా చేయండి సార్.
చెయ్యండి, చెయ్యండి.
మీరు ఇండిపెండెంట్ గా చేయండి సార్.
అచ్చెన్నాయుడు గారు ఫోన్ చేశారు, ఇప్పుడు కూర్చొని మాట్లాడుతున్నారట. నువ్వు తొందరపడకపోయింది, సాయంత్రం మాట్లాడదామని చెప్పాను.
మీ మాట మీ మాట మీ మాట.
చెప్పాను. గాబరా పడకండి.
ఇప్పుడు చేయండి.